హాయ్ ఫ్రెండ్స్, ఏరు దాటాక తెప్ప తెగలేయడం అంటారు. ఈ సామెత కూడా ఎంత బాగుందో చూసారా? నేను ఈ మధ్యన ఈ సామెతల మీదే కొన్ని వీడియోస్ చేస్తున్నానండి. ఎందుకంటే ఆ సామెతలు నేను చెప్పే మ్యాటర్కి చాలా చక్కగా సరిపోతున్నాయి. అయితే నేను ఈరోజు ఏరు దాటాక తెప్ప తగలేయడం అన్న మాట ఎందుకన్నానంటే అలీ గురించండి. ఆలీ పవన్ కళ్యాణ్ ఇద్దరు ఎంత ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. ఒక్క మాటలో చెప్పాలంటే అలీని చూసిన వెంటనే పవన్ కళ్యాణ్ ముఖం సంతోషంతో నిండిపోతుంది. ఆలీ కూడా అలాగే ఉండేవాడు. వాళ్ళిద్దరినీ చూస్తుంటే చాలా ముచ్చటేసేది. అంత బాగా వాళ్ళ స్నేహం కొనసాగుతుందని అందరికీ తెలుసు. ఒక్కటండి, సృష్టిలో అన్నిటికన్నా ముఖ్యమైనది స్నేహమేరా జీవితం, స్నేహాన్ని మించింది మరొకటి లేదు అని చెప్పుకుంటూ ఉన్నాం. కారణం, ఏదైనా బాధ కానీ, పర్సనల్ విషయం కానీ, లేదా చదువు విషయంలో కానీ, అంతేకాదండి పైన ఎవరితో చెప్పుకోలేని కొన్ని కుటుంబ బాధలు కూడా ఫ్రెండ్స్ అయిన వాళ్ళు ఫ్రెండ్తో, ఒరే ఈరోజు ఇలా జరిగిందిరా మా ఇంట్లో, మా నాన్న మా అమ్మని తిట్టాడు, తాగేసి వచ్చాడు, లేదంటే మా చెల్లికి ఫస్ట్ క్లాస్ వచ్చింది, ఇవన్నీ స్నేహితులతోటి ఎంతో సంతోషంగా చెప్పుకుంటారండి. ఇంకా స్నేహం ఎక్కువైన కొద్దీ తన పర్సనల్ విషయాలు కూడా స్నేహితులతో చెప్పుకుంటారు. కానీ తల్లిదండ్రులతో, అక్కా చెల్లులతో, తమ్ముళ్ళతో ఎవరు చెప్పుకోరు. స్నేహానికే అంత ప్రాధాన్యత ఇస్తారు. అటువంటి స్నేహాన్ని కాదనుకొని ఆలీ వైసీపీ పార్టీలో చేరినా తప్పు లేదండి. ఎందుకంటే స్నేహం వేరు, ఇష్టాయిష్టాలు వేరు అని చాలామంది అంటుంటారు కూడా. కానీ మంచి స్నేహం, ఇద్దరి మధ్య అంత బాండింగ్ ఉన్నప్పుడు నన్ను అడిగితే వేరే పార్టీలోకి వెళ్ళే వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా వచ్చి తన ఫ్రెండ్తో నాకు వైసీపీలో జాయిన్ అవ్వాలని ఉంది, మనం ఎప్పటికీ ఫ్రెండ్స్మే అని నక్క వినయాలు చూపిస్తూ ఉట్టుట్టి మాటలాడుతూ కూడా వైసీపీలో జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే అతనికి ఉంది మనసులో, వైసీపీలో జాయిన్ అవుతే ఏ ఎమ్మెల్యేవో ఏ ఎంపీయో అయిపోతాను, ఎందుకంటే నూట యాభై సీట్లు వచ్చాయి కదండి. ఆ ఆశ ఆలీని అటువైపు నడిపించవచ్చు. కానీ ఆలీ జాయిన్ అయిన మరుసటి క్షణం నుంచి చాలా చాలా మాటలు, అన్నాడు. ఆ మాటలు అతను మర్చిపోతే జనాలు మర్చిపోరు కదండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నాను. అదేంటండి, మీ best friend Pawan Kalyan party పెట్టి అహర్నిశలు కష్టపడుతున్నాడు కదా, మీరు సపోర్ట్ చేయడం పోయి వేరే పార్టీలో జాయిన్ అయ్యారు అని జర్నలిస్టులు అడిగితే చాలా తేలిగ్గా చెప్పేశాడు, ఫ్రెండ్షిప్ వేరు అని. అయితే అంతవరకు అది కూడా బాగానే ఉంది. తర్వాత కొంతమంది జర్నలిస్టులు అడిగారు, మీకు చాలా చేశాడు కదా, అటువంటి స్నేహితుడిని ఎలా వదిలి మీరు వెళ్ళబుద్ధి వేసింది అని అడిగారు. అప్పుడు అతను అన్న మాటలు అతను మర్చిపోవచ్చండి. ఏం చేశాడు? నాకేం చేశాడు? డబ్బులు సహాయం చేశాడా? ఏమన్నా నా కుటుంబాన్ని వచ్చి ఆదుకున్నాడా? అయినా నేను చైల్డ్ ఆర్టిస్ట్ అప్పటి నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను. అతనిలాగా వాళ్ళ అన్నయ్య పేరు చెప్పుకొని నేను ఈ ఫీల్డ్లోకి రాలేదు. నేను అంతో ఇంతో సంపాదించుకున్నాను, నాకెవరు ఏ సహాయం చేయలేదని కరాఖండిగా చెప్పేశాడు. ఆ మాట కాదంటారా? అప్పుడు అసలు ఆడవలసిన మాటేనా అది? అంటే డబ్బులు ఇస్తేనే ఫ్రెండ్షిప్ అండి? ఇక్కడ మనం మళ్ళీ ఇంకొకసారి చెప్పుకోవాలి, ఫ్రెండ్షిప్ అన్నది ఇద్దరు మనుషుల మనసులు కలిసినప్పుడు ఇద్దరు దగ్గర అవుతారు. ఎంత దగ్గర అవుతారంటే ఏ బాధ కలిగినా, ఎవరితో చెప్పుకోలేని బాధ వచ్చినా ఆ ఫ్రెండ్తో చెప్పి తన బాధని షేర్ చేసుకుంటాడు. అదండి ఫ్రెండ్షిప్ అంటే. అటువంటిది ఆలీ నోటి నుంచి వచ్చిన మాట, అతనిలాగా నేను అన్నయ్య పేరు చెప్పుకొని ఇండస్ట్రీలోకి రాలేదు, నాకు సహాయం చేయడం ఏంటి, నాకు డబ్బులు ఇచ్చారా, నా కుటుంబాన్ని ఏమైనా ఆదుకున్నారా కష్టకాలంలో అని చాలా తేలిగ్గా మాట్లాడేశాడు. అప్పుడే అతని నిజస్వరూపం బయటపడింది. అంటే డబ్బులు ఇస్తేనే ఫ్రెండ్షిప్ అన్నది అతని ఉద్దేశంలో ఉందన్నమాట. మనుషులకి సెంటిమెంట్స్కి అసలు తావే లేదన్నమాట. మనుషులు సెంటిమెంట్స్ అతను నమ్మినవాడైతే తప్పకుండా తను పవన్ కళ్యాణ్ పార్టీలోనే ఏది ఆశించకుండా పార్టీ గెలిచినా గెలవకపోయినా, రెండుసార్లు పవన్ కళ్యాణ్ ఓడిపోయినా తన ఫ్రెండ్కి తన సపోర్ట్ ఉండాలి, తన ఎంతో అవసరం తన ఫ్రెండ్ పక్కన ఉండడం, ఇలాంటివన్నీ ఆలోచించి పవన్ కళ్యాణ్ పార్టీలోనే జాయిన్ అయ్యేవాడు. అబ్బే అది కాదు తనకు కావాల్సింది, ఎమ్మెల్యే సీటో ఎంపీ సీటో తనకు కావాలి. పోనీలేండి, అంతవరకు కూడా మనం ఆలీని ఏం అనుకోవద్దు. మనిషి నాకు ఆశలు ఉంటాయి, పవన్ పార్టీలో ఉంటే నాకు ఇవేవి దక్కో, ఈ పార్టీ గెలిస్తేనే కదా నూట యాభై సీట్లు తెచ్చుకున్న వైసీపీ పార్టీలో జాయిన్ అవుదామని జాయిన్ అయ్యాడు. అంతవరకు కూడా నేను ఆలీ గురించి నేను ఎప్పుడూ తప్పుగా అనుకోలేదు. నేను కాదండి, జనాలు కూడా అనుకోలేదు. ఎందుకంటే ఇంతో అంతో మంచి పేరున్న ఆలీ ఏవో వాళ్ళ ఫాదర్ పేరు ట్రస్ట్ పెట్టి సహాయాలు చేస్తుంటాడు అని విన్నాం. ఎంతో కొంత పది రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు అవన్నీ అనవసరం. ఇక్కడ తను తన మనసు ఎలా బయటపడిందంటే ఎన్నో ప్రసంగాలు ఇచ్చాడు. ఆ ప్రసంగాల్లో పొంగిపోతూ పొర్లిపోతూ అన్న పులివెందుల పులిబిడ్డ అన్న అని మొదలుపెట్టి ప్రసంగం వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఎన్ని మంచి గుణాలు పునికి పుచ్చుకున్నాడో జగన్ అని ఆకాశానికి ఎత్తేయడం మొదలుపెట్టాడు. అది కూడా పర్వాలేదండి, ఎందుకంటే ఆ పార్టీలో వెళ్ళి జాయిన్ అయ్యాడు. ఆ పార్టీని గెలిపించడానికి తన వంతు సహాయం తను చేస్తున్నాడు. ఎందుకంటే ఆ పార్టీ గెలిస్తేనే కదా తనకి ఏదైనా సీట్ వచ్చేది. స్నేహ ధర్మాన్ని విడిచిపెట్టి వెళ్ళినా పెద్ద బాధ అనిపించలేదు. ఎందుకంటే ఎవరు భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు. ఆల్రెడీ సినిమాల్లో కమెడియన్గా చాలా పేరు ప్రఖ్యాతలు, కావలసినంత డబ్బు సంపాదించాడు. ఈ యాక్టర్స్ అందరూ ఇలాంటి వాళ్ళకి తర్వాత కావాల్సింది ఏముందండి? క్లబ్ డ్యాన్సర్స్ అయినా ఐటమ్ సాంగ్స్లో ఒళ్ళంతా విప్పి బట్టలు సగం సగం వేసుకొని డ్యాన్సులు చేస్తున్న వాళ్ళైనా సడన్గా రాజకీయాల్లోకి ప్రజలకు సేవ చేయాలని వచ్చామంటున్నారు. తమ పబ్బం గడుపుకోవడానికి ఎన్నో కబుర్లు చెప్తున్నారు. అది కూడా తప్పులేదు. ఎందుకంటే ఏ మనిషి అయినా అభివృద్ధిలోకి వచ్చి లక్షలు కోట్లు సంపాదించాలని ఆశపడతాడు. అది మనిషి సహజ గుణం. కానీ వాళ్ళు ఎన్ని వెధవ పనులు చేసినా ఇందాక నేను చెప్పినట్లు క్లబ్బుల్లో డ్యాన్సులు చేసే ఆడవాళ్ళైనా సరే తమ పొట్ట కూటి కోసం ఆ పనులు చేశామనరు. ఎన్నో కథలు, కాకమ్మ కథలు చెప్తారు. ప్రజలకు సేవ చేయాలని ఎప్పటి నుంచో నాకుంది, అందుకే వచ్చేసామంటారు. అంతేగాని కోట్లు కోట్లు స్కాములు చేసి కొట్టేయడానికి, లగ్జరీ లైఫ్ ఇంకా ఇంకా అనుభవించడానికి రాజకీయాల్లోకి వచ్చామని ఒక్కరు చెప్పలేదు. ఒక్క పవన్ కళ్యాణ్ చుక్కల్లో చంద్రుడిలా పవన్ కళ్యాణ్ మాత్రమే డబ్బు, హోదా, బ్రహ్మాండమైన లగ్జరీ లైఫ్ ఉన్న హ్యాపీగా అనుభవించకుండా రాజకీయాల్లోకి ప్రజల కోసం వచ్చిన ఏకైక వ్యక్తి నేను పవన్ కళ్యాణ్ అనే అంటాను. నేనే కాదండి, అందరి మాటే. అందుకనే అతను నిలబడిన అన్ని సీట్లు కనీసం ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా వచ్చాడు. ఎప్పుడైనా ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలండి, వజ్రానికి ఎన్నో కోట్లు ఖరీదు చేసేదైనా సరే దాన్ని సాన పెడితే కానీ దాని అసలు రూపం బయటపడదు. అప్పుడు కానీ అది వజ్రం అని మనం గ్రహించలేం. ఎందుకు నేను ఈ మాట అన్నానంటే, పదేళ్లుగా తను రాజకీయాల్లో ఓడిపోతూ వచ్చాడు. అయినా పట్టు వదలలేదు. కారణం, తనకి ఎలాగైనా సరే ప్రజలకి సేవ చేయాలి, మన దేశ పురోగతిని ముందుకు నడిపించాలన్న కంకణం అతనిలో బయలుదేరింది. లేకపోతే పదేళ్ళు ఎవరు ఓర్చుకుంటారండి? అంతేకాదు, తను ఎంతో కష్టపడి సంపాదించిన ముప్పై ఐదు కోట్లు తన కోసం దాచుకోకుండా కౌలు రైతులకు ఇచ్చాడు. ఇటువంటి వాళ్ళు నేను ఇప్పటికే చాలా వీడియోలు పవన్ కళ్యాణ్ గురించి చేశాను. కారణ జన్ముడే అని నేను అంటాను. చంటి బిడ్డ అండి, ఒక మూడేళ్ల బిడ్డ తన చేతిలో రూపాయి కాసు రూపాయి నోటో ఉంటే ఆ డబ్బుల గురించి తనకు విలువ కూడా తెలియదు. కాస్తో కూస్తో అవి డబ్బులు, అది ఇచ్చి ఐస్ క్రీమ్ కొనుక్కోవచ్చు అని ఇలాంటివి మాత్రమే తెలుస్తాయేమో. అటువంటి బిడ్డ కూడా ఆ రూపాయి ఇవ్వడానికి ఇష్టపడదు, లాక్కొని గుండెకి పెట్టుకుంటుంది. ఇలాంటివి సంఘటనలు నేను ఎన్నో చూశాను. పదేళ్ళు వచ్చిన కుర్రాడు కూడా డబ్బులంటే వ్యామోహం చూపెడతాడు. డబ్బుకంత వ్యామోహం ఉంది. కానీ ముప్పై ఐదు కోట్లు కౌలు రైతులకి ఇచ్చాడంటే అతను మనిషి ఎలా అవుతాడండి? కారణ జన్ముడే అని నేను అంటాను. అటువంటి స్నేహితుడు ఓడిపోతూ వస్తున్నాడు. వీడెక్కడ గెలుస్తాడు? వైసీపీలో చేరిపోతే ఎమ్మెల్యే అయిపోదాం, ఎంపీ అయిపోదాం, ఇంకా ప్రజలకు సేవ చేసేద్దాం అని పాపం ఆలీ వెళ్ళాడు. కానీ ఘోరంగా అక్కడ దెబ్బతిన్నాడు. అడగ్గా అడగ్గా పాసిపోయిన రొట్టి ఇచ్చినట్టు ఏదో ఎలక్ట్రానిక్ మీడియాకి అతన్ని చేశారు. ఏడవలేక నవ్వి ఆ పోస్ట్ తీసుకున్నాడు. తర్వాత అంతటితో ఆగాడా? ఎన్నో ఛాలెంజ్లు చేశాడు. తన అన్న party why not one seventy five అంటున్నాడని, అది అన్న మాటని అది కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. తను ఏ మాట అంటున్నప్పుడు కూడా తన ప్రాణ స్నేహితుడు తన మాటల వల్ల ఇబ్బంది పడతాడేమో, బాధపడతాడేమో అన్న ఆలోచన ఆలీకి లేకుండా పోయింది. నిజమైన స్నేహితుడు అయితే తన ఫ్రెండు ఎంతో కష్టపడుతున్న రాజకీయాల్లో అతన్ని బాధపెట్టే మాటలు తను ఆడకూడదు అని కంట్రోల్ చేసుకోవచ్చు. జగనన్నకి తందానా తానా అనొచ్చు, కానీ అలా ఎప్పుడూ అనలేదు. ఏంటి ఏమిచ్చాడు నాకు? నాకేమైనా డబ్బు ఇచ్చాడా? తనలాగా నేను అన్నయ్య పేరు చెప్పి రాలేదు. ఇలాంటివి చాలా అన్నాడు. ఇలాంటివన్నీ కూడా పక్కకి పెట్టేద్దామండి. తర్వాత తన పడిన కష్టం అంతా ఇంతా కాదు. అడుగులకి మడుగులు ఎత్తుతూ ఎన్నో వీడియోలు తనకి జగనన్న ఇచ్చిన పదవి గురించి భార్యాభర్తలిద్దరూ పొంగిపోతూ చెప్పారు. చెప్పాను కదండి, ఏడవలేక నవ్వినట్టు. కానీ ఇంకా ఆశ చావలేదు. ఎలా బయటపడాలో అతనికి తెలియలేదు.
ఎలక్షన్స్ వచ్చేసాయి. ఆ పార్టీ చిత్తుగా ఓడిపోయింది. తర్వాత యాంకర్ శ్యామల, పోసాని కృష్ణమురళి, కొడాలి నాని తిట్టిన తిట్లు, వాళ్ళు మెగా ఫ్యామిలీ గురించి అన్న మాటలు, ఇవన్నీ కూడా రోజుకో వీడియో రూపంలో పైకొచ్చి వాళ్ళు భయంతో మెగా ఫ్యాన్స్ తమను ఎక్కడ అటాక్ చేస్తారో అని భయపడి చేస్తున్నారు. ఈలోగా ఆలీ గురించి ఎన్నో వీడియోలు, నమ్మక ద్రోహి అని, స్నేహానికి మించింది మరొకటి లేదు, అలాంటిది స్నేహితుడిని ఆపద కాలంలో వదిలేసి వెళ్ళిపోయిన వాడు స్నేహితుడు ఎలాగవుతాడు, వాడు స్నేహితుడే కాదని ఎన్నో వీడియోలు మనకి యూట్యూబ్లో కనబడుతున్నాయి. ఇవన్నీ కలిసి ఆలీని భయపడేలా చేశాయి. ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చావులా అనిపించిందేమో, నేను అనవసరంగా నేను వైసీపీలోకి వెళ్ళిపోయాను దురాశతోటి. ఇప్పుడు ఆ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఒకనాడు why not Pawan కళ్యాణ్కి నేను పోటీ చేసి నిలబడతాను, మా అధిష్టానం ఆర్డర్ వేస్తే అని నవ్వుతూ గర్వంగా చెప్పాడు. ఆ మాటలన్నీ అతను మర్చిపోవచ్చు. ఇందాక నేను అన్నాను కదండి, ఏరు తాటేక తెప్ప తగలవేయడం అని. ఆ విధంగా బాధల్లో పడ్డాడు. ఒక పక్కన యాంకర్ శ్యామల ముసలి తోడేలు గుంటనక్క కథ వైరల్ అయిపోయి నేను చాలా ఫోన్ కాల్స్ ఎదుర్కొంటున్నాను, నాకు భయం వేస్తుంది, నన్ను చంపేస్తారేమో అని వీడియోలు చూసి, ఈ పోసాని కృష్ణమురళి, ఈ నాని గురించి వీడియోలు చూసి భయం పట్టుకుంది ఆలీకి. వెంటనే ఆ పార్టీ నుంచి విరమిస్తున్నట్లు బోల్డ్ వీడియోలు చేసి పెడుతున్నాడు. తన తండ్రి పెట్టిన ట్రస్ట్కి ఇంకా నేను పొలిటీషియన్ అయితే ఇంకా బాగా ప్రజలకు సేవ చేయొచ్చని నేను ఆ పార్టీలో జాయిన్ అయ్యాను అని పుట్టు పూర్వోత్తరాలన్నీ లాగి రామానాయుడు గారు నన్ను ముందు పాలిటిక్స్లోకి తెచ్చారు అని చాలా నంగనాచి కబుర్లు చెప్తున్నాడు. మరి ఎక్కడ ఎక్కడవో ఎప్పుడువో రామానాయుడు గారు తనని క్యాన్వాస్ చేయమన్నారని చెప్పినవాడు స్నేహానికి విలువ ఇచ్చినవాడైతే, పవన్ ఇలా కాదు రాజకీయం అంటే ఇలా చేయాలి, మనం ఈసారి ఇలా ముందుకు వెళ్దాం అని సలహాలు ఇస్తూ పవన్ వెంట ఎందుకండి ఉండలేదు అంటే స్నేహితుడు కాదనే కదా. ఇప్పుడు కొత్తగా వచ్చి పవన్కి ఫోన్లు చేసో మాట్లాడో లేకపోతే మళ్ళా పక్కన సిగ్గు లేకుండా చేరిపోవడానికో ప్రయత్నించినా జన సైనికులు ఎంత మాత్రం ఊరుకోరండి. ఒకవేళ పవన్ కళ్యాణ్కి అంత క్షమించే గుణం ఉన్నా జన సైనికులు ఇది ఏమాత్రం సహించరు.
ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆలీ గారికి మీరు సెలవు ఇచ్చినట్లు నేను ఇంకా రాజకీయాల్లోకి రాను, ఐదేళ్ళకోసారి సామాన్యుళ్ళ వచ్చి ఓటు వేస్తాను అన్నారు కదా. అంతేకాదు, ఇక మీదట నా షూటింగులు నా సినిమాలు అవే చేసుకుంటాను, నేను ఎటువంటి పార్టీకి చెందినవాడిని కాను అన్నారు కదా. ఆ మాట మీద ఉండండి చాలు. మళ్ళీ స్నేహం అంటూ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళకపోవడమే మంచిదేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి క్షమించే గుణం ఉన్న జన సైనికులు, జనాలు ఎంత మాత్రం ఇది ఒప్పుకోరు. మీకు ఈ విషయం ఈ పాటికి తెలిసే ఉంటుంది. తెలియబట్టే మీరు అఫ్ కోర్స్ నేను ఏ పార్టీకి చెందినవాడిని కాను అని రెండు చేతులు ఎత్తి ఎంతో గొప్పగా ప్రజలకి నమస్కారం పెడుతూ చెప్పారు కదా. చాలా సంతోషం అలీ గారు. మీరు ఎన్ని చెప్పినా చెవులో పువ్వులు ఎవరికి పెట్టలేరండి. ఎందుకంటే జనాలు ఇప్పుడు చాలా తెలివి మీరిపోయారు. అందుకే కదా why not one seventy five అని అన్న అంటాడు అని పాపం మీరు వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు వస్తాయని అందులో ఒక సీటు మీద అనుకున్నారు. కానీ జనం తెలివి మీరబట్టే మొత్తం కూటమికి ఓట్లు వేశారు. ఈరోజు పవన్ కళ్యాణ్కు ఉన్న పేరు నేను అనుకోవడం కొత్తగా చరిత్ర అంటే పవన్ కళ్యాణ్ తరం అయిపోయాక కూడా ఎవరికీ రాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అతను ఇప్పుడు పవన్ కళ్యాణ్ చుక్కల్లో చంద్రుడిలాగా అయిపోయాడు. అంతేకాదు, ప్రతి మనిషి గుండెల్లో కొలువు తీరాడు. మీరు పాపం చూస్తున్నారో లేదో, పవన్ కళ్యాణ్ వాల్ పోస్టర్ల దగ్గర ముసలి వాళ్ళు పూజలు చేస్తున్నారు, ముద్దులు ఆడుతున్నారు. కొంతమంది అయితే చిన్న చిన్న వాళ్ళు టీవీలో వస్తున్న పవన్ కళ్యాణ్ని బొట్టు పెట్టి పువ్వు పెట్టి హారతులు కూడా ఇస్తున్నారు. చాలా వైరల్ అవుతున్నాయి యూట్యూబ్లో ఆ వీడియోస్. ఇవన్నీ చూశాక పాపం మీకు ఒకటి అనిపించి ఉంటుంది, స్నేహ ధర్మాన్ని విడిచి నీకు కష్టాల్లో అండగా నిలబడకుండా అత్యాశతో పోయి చాలా తప్పు చేశాను మిత్రమా అని లోపల అదేనండి మీ మనసులో బాధపడుతూనే ఉంటారు. సరేనండి, ఈ వీడియో నేను ఎందుకు చేశానంటే స్నేహాన్ని మించింది మరొకటి లేదండి. మన సృష్టిలో మొదటి స్థానం స్నేహానికే ఉంది, తర్వాతే తక్కినవన్నీ అని నేను అనుకుంటాను. అటువంటి స్నేహాన్ని కాదనుకొని మీకు ఏమీ ఒరగలేదు చూసారా. మీదు మిక్కిలి యాంకర్ శ్యామలలాగా, పోసాని కృష్ణమురళిలాగా భయపడుతూ ఉండి ఉంటారేమో అని నాకు అనిపించింది.
కానీ మీరు ఒక్కటి ఇక్కడ తెలుసుకోవాలి, ఎప్పుడూ కూడా మనకు వచ్చిన దానితో సంతోషపడకుండా ఇంకా కావాలి ఇంకా కావాలి పేరు ప్రఖ్యాతలు అనుకుంటే అప్పుడప్పుడు భగవంతుడు ఇలాగే వాతలు పెడతాడండి. చూసారా, కష్టే ఫలి అని పవన్ కళ్యాణ్ నమ్మాడు. పదేళ్లుగా ఒంటరిగా ఏ పదవి లేకుండా పోరాటం చేశాడు. ముప్పై ఐదు కోట్లు కౌలు రైతులకు ఇచ్చాడు. తన గురించి, తన ఆరోగ్యం గురించి ఏదీ చూసుకోకుండా తన ఫ్యామిలీని విడిచిపెట్టి ప్రజల కోసం నడుము కట్టాడు. మడమ తిప్పని నాయకుడంటే పవన్ కళ్యాణ్. నేను ఒకటి అంటానండి, అటువంటి గొప్ప స్నేహితుడి ఫ్రెండ్షిప్ని పోగొట్టుకున్న మీరు చాలా దురదృష్టవంతులు. సరే, నేను ఇక్కడ ఒకటే చెప్పదలుచుకున్నాను. పవన్ కళ్యాణ్ లాంటి చరిత్ర సృష్టించిన నాయకుడు ముందు ముందు తరాల్లో కనబడతాడో లేడో తెలీదు. నాకు మాత్రం కనబడడు అని అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన నూటికి తొంభై తొమ్మిది మంది నాయకులు ఎంతంత కూడబెడుతున్నారో, ఎన్నెన్ని స్కాముల్లో దొంగల్లా జైలుకు వెళ్తున్నారో, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ స్థితిగతులు ఏమిటి, తర్వాత వాళ్ళ స్థితిగతులు ఏమిటి. ఒక్కొక్కరికి పది కార్లు, ఐదు కార్లు, ఎక్కడ పడితే అక్కడ బంగళాలు, అసలు దోచుకున్న వాడిదే అన్నంతగా దోచుకుంటూ ప్రజలు మాత్రం ఎప్పట్లాగే అలా పూరి గుడిసెల్లోనే ఎన్నో బాధలు పడుతూ బ్రతికేలా చేస్తున్నారు. అవన్నీ తొలగించాలనే పవన్ కళ్యాణ్ వచ్చాడు. అది నేనొక్కదాన్ని కాదండి, మొత్తం జనాలు అందరికీ తెలిసిపోయింది. అందుకనే హారతులు పడుతున్నారు, పూజలు చేస్తున్నారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, పవన్ కళ్యాణ్ లాంటి కొడుకును కన్నా ఆ తల్లికి వెళ్ళి ఒక్కసారి కాళ్ళకు నమస్కరించాలని. ఎందుకంటే ఇటువంటి బిడ్డలు అరుదుగా పుడుతుంటారు కదండి. నేను చెప్పింది నిజమా కాదా ఫ్రెండ్స్? మీ అందరికీ నా అభిప్రాయాలు నచ్చితే తప్పకుండా దయించి కామెంట్ చేయండి. నేను చెప్పింది మంచి మాటే కదా, వీళ్ళందరికీ నచ్చిందని అనుకుంటాను. సరేనండి, ఉంటాను. Bye, take care.